mRPS 31వ ఆవిర్భావ సందర్భంగా ఈరోజు కందుకూరు నియోజకవర్గంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర మాదిగ మహామేళ కరపత్రాన్ని ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఎమ్మార్పీఎస్ సీనియర్ నాయకులు పెద్దలు అయ్యన్న గారు కార్యక్రమంలో పాల్గొన్నారు. అదేవిధంగా జిల్లా కో కన్వీనర్ శరత్ అన్న, మహేష్, కందుకూరు నియోజకవర్గ ఇన్ఛార్జి గౌడిపేరు కృష్ణమాదిగ అందరూ కూడా మాదిగ మహామేళ సభను జయప్రదం చేయడం కోసం సమాయత్తం అవుతా ఉన్నాం. సీనియర్ నాయకులుగా మన సైమన్ అన్న కూడా వచ్చున్నారు. కందుకూరు ప్రాంతం నుంచి ఎక్కువ మందిని తరలించడం కోసం ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. 30 ఏండ్ల మాదిగల ఆశను, ఆకాంక్షను నెరవేర్చినటువంటి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలకి ధన్యవాదాలు తెలియజేయడం కోసం రేపు జూలై 7న జరగనున్న మాదిగ మహామేళను జయప్రదం చేస్తారని ఆశిస్తూ, అదేవిధంగా mrps ఉద్యమం 1994 జూలై 7న ప్రకాశం జిల్లా ఈదుమూడిలో ఏర్పడి 31 సంవత్సరాలు అవుతున్న సందర్భంగా మనం పండగ వాతావరణంలో ఆ సభను జయప్రదం చేసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. 94లో mrps ఉద్యమం ఏర్పడితే 99కే ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణపై ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి 4 సంవత్సరాలు మాదిగలు రిజర్వేషన్ ఫలాలు అందుకోవడం జరిగింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు 2004 నవంబర్ 5న తాత్కాలికంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు లేదని చెప్పి ఒక తీర్పునివ్వడం జరిగింది. మళ్ళా 20 సంవత్సరాల తర్వాత 2024 ఆగస్టు 1న అదే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ చేసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలు కల్పిస్తూ మనకు మంచి అవకాశం కల్పించిందని కూడా తెలియజేసుకుంటూ, ఆ సుప్రీంకోర్టు తీర్పుతో ఆంధ్ర, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణకు అనుకూలంగా ముందుకెళ్ళిన సందర్భంలో ఈరోజు mrps ఉద్యమం పార్లమెంట్లోనే చట్టం కావాలని చెప్పి, పార్లమెంట్లో వర్గీకరణ చేయాలని చెప్పి మన వాళ్ళు అనుకున్నప్పుడు దామోదర మాదిగ, సురేంద్ర మాదిగ, మహేష్ మాదిగ, భారతీ మాదిగ, సిర్రా నాగేశ్వర మాదిగ, ప్రభాకర్ మాదిగలు తన ప్రాణాలను కూడా పణంగా పెట్టి mrps ఉద్యమాన్ని నడిపించారు. mrps ఉద్యమాన్ని ఈ దశకు చేర్చడం కోసం తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి మాదిగలు వాళ్ళ ఇల్లు, వాకిలు, భార్య, బిడ్డల్ని, ఆరోగ్యాన్ని కూడా లెక్క చేయకుండా వాళ్ళ శ్రమని దారపోసి mrps ఉద్యమాన్ని నిలబెట్టుకున్నారు. mrps ఉద్యమం ఏ ఒక్కరి సొత్తు కాదు, తెలుగు రాష్ట్రాల్లో ఉండబడినటువంటి కోట్లాది మాదిగల గుండె చప్పుడుతోనే వర్గీకరణ సాధ్యమైందని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు జూలై 7న ఒంగోలులో ఆడిటోరియం గ్రౌండ్లో గౌరవనీయులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాదిగ గారి నాయకత్వంలో నిర్వహించిన మాదిగ మహామేళ సభను భారీగా జన సమీకరణ చేసి ఈ నాయకత్వం జయప్రదం చేస్తారని ఈ సందర్భంగా మేము పిలుపునిస్తా ఉన్నాం.